ఏమోయినరుడా హేళన చేసేవు, నవ్వులు కాదోయ్ హరి భజన, నవ్వులు కాదోయ్ రామ్ భజన. భజన కాదు చేసుకోండి. భజన చేసే భక్తులకెల్లా, భజన చేసే భక్తులకెల్లా భయము లేదోయ్ రామ్ భజన, భయము లేదోయ్ రామ్ భజన. ఏమోయినరుడా హేళన చేసేవు, నవ్వులు కాదోయ్ హరి భజన, నవ్వులు కాదోయ్ రామ్ భజన. ఇంకొకటి చాలా నాన్న ఎవరో వెనకాల మాట్లాడుతున్నారు, నాన్న కొంచెం దూరం వెళ్ళి మాట్లాడినా. మనం ఇంకో కీర్తన కూడా పాడుకుందాం. పాడుకునే లోపు ఎవరతను వింటలేదు, నాన్న బయటికి వెళ్ళి మాట్లాడినా. మనం ఓ మాట చెప్పుకుందాం. ఏమిటంటే అసలు మనం ఎందుకు పుట్టాము, మనం చనిపోతే ఎక్కడికి వెళ్తాము, మనల్ని భగవంతుడు ఎన్నుకుని మనకు రంగేసి మనకు హైట్ పెట్టి ఫలానా అమ్మ కడుపులో ఫలానా నాన్న ద్వారా రమ్మని. మరి అంతే కదా, ఏమన్నా అందరి కలర్ ఒకటి కాదు, అందరి హైటు ఒకటి కాదు, అందరి భాష అందరి తెలివి ఒకటి కాదు. ఎందుకు ఇలా? అబ్బాయి భలే పాడతాడండి అంటావా, అబ్బాయి ఏం యాక్షన్ రా అంటావా? ఒక్కొక్కరికి ఒక్కొక్క స్కిల్, ఒక్కొక్క టాలెంట్. దొంగతనాలు కూడా అలాంటి వాళ్ళు ఉంటారు, అది కూడా వాడి టాలెంట్, చోరకళ. మరి మనందరికీ భగవంతుడు ఏదో ఒకటి పెట్టుకుంటాడు కదా, దాన్ని విభూతి అంటారు. ఏమంటారు? విభూతి అంటే శివుడు పెట్టుకుంటాడే, మనం పెట్టుకుంటామే అది అని కాదు. విభూతి అంటే ఐశ్వర్యము అని. శివుడు ఎక్కడ ఉంటాడు మామూలుగా? అమ్మో, మోనీషా చెప్పిందండి, చప్పట్లు కొట్టింది. మోనీషాకి గిఫ్ట్, తర్వాతే నేను షిఫ్ట్, ఆ తర్వాత ఎక్కుతాను లిఫ్ట్. మరి కైలాసంలో ఉంటాడు నిజమే, కానీ శివుడు ఒంటికి ఏం రాసుకుంటాడు? అది ఎక్కడి నుంచి వద్ది? అది ఆన్సర్. ఏం పేరండి పేరు?
Nikhilesh, give the big hand గట్టిగా. ఏంటండి మరి ఏదో పాండ్స్ పౌడరో ఇంకోటో రాసుకోవాలి కానీ ఏంటి శ్మశానంలో బూడిద రాసుకునేది ఎందుకు అలాగా? నువ్వేమంటావు? ఎందుకు అలా రాసుకొని పెద్దలు చెప్పండి, మరి చిన్నోడు చెప్పలేడు.
మనం ఎంత సంపాదించినా చివరికి మిగిలేది
ఆహా, ఏం పేరు నీ పేరు?
లక్ష్మీనారాయణ.
గట్టిగా గట్టిగా. అంటే చివరికి మిగిలేది బూడిదే, చివరికి మిగిలేది బూడిద, అర్థం చేసుకోలే గాడిద అని మనకు అర్థం కావడం కోసం నువ్వు కూర్చేసి కూర్చోమ్మా, కదలకు, ఎదురుగా కూర్చో, కూర్చోండి, అందరూ కూర్చోండి. గణేష్ చక్కగా ఎవరికి ఎక్కడ సుఖం అక్కడ కూర్చోండి, కదలద్దు, మెదలద్దు, మాట్లాడద్దు. ఈ రోజు ఏ వారం?
ఆదివారం.
ఆది. ఆది అంటే అర్థమైంది తొలి, మొదలు అని. మొదటి రోజే పనికి మాలిన పనులు చేయించా? అసలు ఎప్పుడూ చేయకూడదు అన్నా. సండే అన్నా, Sunday one day fun day, next day Monday. నువ్వు ఎదవేశాలకి యముడికి మండే, అవునా? ఆ తర్వాత గుండె. యముడికి నచ్చని పనులు చేయించా? యముడికి నచ్చని పనులు చేస్తే ఏం చేస్తారు? ఎవరైనా మన వాళ్ళకి నచ్చిన పనులు చేస్తే వస్తారు, కానీ యముడు నచ్చని పనులు చేస్తే వచ్చారు. ఆయనకి నచ్చని పనులు ఏంటి? స్త్రీ తైల మధుమాంసవర్జితాని అన్నారు. ఇవాళ ఏంటి? ఆదివారం కదా. ఆదివారం నాడు స్త్రీ సంగమం, మధు అంటే మందు, తైల నూనె ఒంటికి పెట్టుకోవడం, ఇలాంటి పనులు చేయకూడదు. ఈ ఆదివారాన్ని ఇలా దిగజార్చింది ఎవరంటే బ్రిటిష్ గొర్రెలు. మన 200-300 ఏళ్ళు పరిపాలించారే వాళ్ళు మన ధర్మం నుంచి మనల్ని తప్పించడానికి, పతనం చేయడానికి ఇలాంటి దిక్కుమాలవన్నీ చేశారు. దురదృష్టకరం ఏంటి, అలా వాళ్ళు చేశారు సరే, ఇన్నేళ్ళు అయింది, స్వతంత్రం వచ్చి 75 ఏళ్ళు దాటింది, ఇంకా నువ్వు వాళ్ళ మతాన్ని వాళ్ళ విధానాన్ని నువ్వు ఫాలో అవుతున్నావు అంటే నువ్వు బానిసవే కదా. మనం బానిసలం కాదు కదా. మనం అందరం కూడా భగవంతుడికి బానిసలా ఉండాలి, ధర్మానికి బానిసలా ఉండాలి, గురువుకు బానిసలా ఉండాలి. కానీ వాడు పాడుకోగాడు పనికిమాలిన పుస్తకం, పనికిమాలిన మతం, దాన్ని తీసుకుని దిగజారిపోయి ఇదే శ్రీకాకుళంలో మధు ఓ పాస్టర్ పేరు, శ్రీనివాసు ఓ పాస్టర్ పేరు. నా సెల్లో కొట్టండి పాపి అని ఎన్ని వస్తాయి చూద్దాం. ఎవరిల్లు వీళ్ళంతా? ఎవరు పుట్టిన వాళ్ళు? శ్రీకాకుళం పుట్టిన వాళ్ళేనా? ఓసారి కొడదామే, ఓసారి కొడదాం. శ్రీకాకుళం అంటే ఎస్కేఎల్ కదా, ఎస్కేఎల్, ఎస్కేఎల్ పాపి. చూడండి, ఎస్కేఎల్ పాపి అని ఇంగ్లీష్లో కొడితే 11 వచ్చింది. ఎస్కేఎల్, ఎస్కేఎల్ పాపి తెలుగులో కొట్టా, ఎన్ని వచ్చినాయి? 5 వచ్చినాయి. అంటే దాదాపు ఒక 20 దాకా గొర్రెలు ఉన్నాయి. మళ్ళీ గొర్రెలు కొడితే కూడా వస్తాయి. వీళ్ళంతా ఎవరు? ఇదిగో వీడు ఎస్కేఎల్ పాపి, పేరు కూడా చెప్పుకోలేని గొర్రె. ఇంకో శ్రీకాకుళం పాపి మన్మోహన్, శ్రీకాకుళం అదెస్సా మంచి పాపి, చిరంజీవి శ్రీకాకుళం పాపి, పాతపట్నం పాపి దుర్గాప్రసాద్. ఏం పేరు? దుర్గాప్రసాద్. ఏమొచ్చింది వీడికి? ఏమొచ్చింది దానికి? మైండ్ దొబ్బింది. మైండ్ పోతేనే కదా గొర్రె అవుతాడు. మనం మనుషులుగా పుట్టి.